Welcome to D V S K Lectures. So JoSAA twenty twenty four కౌన్సిలింగ్లో గుడ్ న్యూస్ అయితే ఉందండి. సో అదేంటంటే జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కాలేజీలు అయితే పెరుగుతున్నాయి. సో ఎన్ని కాలేజీలు పెరుగుతున్నాయి, ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దామండి. ఎవరైనా మన ఛానల్ కన్నా ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, so that some of your friends would get benefited. So అదేవిధంగా కాలేజ్ బ్రాంచ్ ఆప్టిమైజేషన్ కనుక కావాలనుకుంటే మీరు counselling guidance membership C G M twenty twenty four అయితే తీసుకోవచ్చండి. సో దానికోసం మీరు DVSK Lectures అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని, సో దాంట్లో JoSAA counselling or CSAB counselling కానివ్వండి, లేకపోతే EAPCET are EAMCET counselling కానివ్వండి, లేకపోతే కామెడ్కే కౌన్సిలింగ్ కానివ్వండి, డిఫరెంట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కౌన్సిలింగ్స్ కానివ్వండి, అదేవిధంగా కాంబో కోర్సెస్ కూడా ఉన్నాయి. వాటిలో వన్ ఆఫ్ the కోర్సెస్లోకి మీరు కనుక రిజిస్టర్ అయ్యి కౌన్సిలింగ్ గైడెన్స్ మెంబర్షిప్ కనుక తీసుకున్నారంటే తర్వాత మీరు ఫోన్ కాల్స్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేకపోతే ప్రతి కౌన్సిలింగ్కి కూడా లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తాను, వాటి ద్వారా కానివ్వండి మీరు మీరైతే కౌన్సిలింగ్ గైడెన్స్ అయితే పొందొచ్చండి. ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే you can make use of it. So ఇక కానీ వివరాల్లో వెళ్ళామంటే JoSAA twenty twenty four website అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. సో దాంట్లో క్లియర్గా ఇచ్చారు. సో ఈసారి వన్ ట్వంటీ వన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండబోతున్నాయండి. అంటే లాస్ట్ ఇయర్ కన్నా జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి నెంబర్ ఆఫ్ కాలేజెస్ అయితే పెరిగాయండి. సో ఆ వివరాలు క్లియర్గా అయితే మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఐఐటీస్ అయితే ట్వంటీ ట్వంటీ త్రీ జోసా కౌన్సిలింగ్లో ట్వంటీ త్రీ ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ట్వంటీ త్రీనే ఉన్నాయి ట్వంటీ ట్వంటీ ఫోర్ కౌన్సిలింగ్లో కూడా. బట్ ఎన్ఐటీస్ మాత్రం ట్వంటీ ట్వంటీ త్రీ కౌన్సిలింగ్లో థర్టీ వన్ ఉన్నాయి, ఈసారి థర్టీ టూ ఉన్నాయండి. అంటే ఒక ఎన్ఐటి ఇంక్రీజ్ అవుతుంది ఈ కౌన్సిలింగ్లో. సో ఆ కొత్త ఎన్ఐటి వివరాలు అయితే ఇంకా చెప్పలేదు. అదేవిధంగా ట్రిపుల్ ఐటీస్ కూడా సేమ్ అండి. Last year twenty six triple I Ts JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసినవి, ఈసారి కూడా ట్వంటీ సిక్స్ ట్రిపుల్ ఐటీస్ అండి. గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఇవి మాత్రము లాస్ట్ టైం థర్టీ త్రీ ఉన్నాయండి, ఈసారి థర్టీ నైన్ ఉన్నాయి. అంటే ఒక సిక్స్ పెరిగిపోతున్నాయండి. మొత్తము ఎన్ఐటీస్ ఒకటి పెరుగుతుందండి. అదేవిధంగా గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ఆరు పెరుగుతున్నాయి. సో మొత్తం వచ్చేసరికి సెవెన్ పెరుగుతున్నాయండి. సో అది వీటితో పాటు Indian Institute of Engineering Science and Technology, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ ఉంది, ఈ ఇయర్ కూడా ఉందండి. ఇది గవర్నమెంట్ది. సో ఈ విధంగా చూస్తే మొత్తం one fourteen institutions were there in JoSAA twenty twenty three counselling, whereas JoSAA twenty twenty four కానీ తీసుకుంటే వన్ ట్వంటీ వన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. అంటే మీకు మొత్తము సెవెన్ కాలేజెస్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయండి జోసా ట్వంటీ ట్వంటీ ఫోర్ కౌన్సిలింగ్లో. సో దీనివల్ల మనకి కొంచెం బెటర్గా సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. I hope you have understood. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, so that some of your friends would get benefited. Thank you.